గవర్నమెంట్ పట్టించుకోకపోతే పోయే కాలం వచ్చినట్టు.
అన్వేష్ చాలా వరస్ట్ ఫెలో అండి. ఒక ఇండియన్ అయ్యి ఉండి మన కంట్రీకి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు.
పొద్దున్న ఇలాంటి కష్ట సమయం అంటే పండగ సమయంలో 10 రూపాయలుంటే సుఖంగా ఊరెళ్ళి ఖర్చు పెట్టుకుని హ్యాపీగా ఎంజాయ్ చేసే సమయం.
ఆయనకి ఈ రోజు ఇంతమంది ఫాలోవర్స్ వచ్చారంటే వాళ్ళంతా ఇండియన్సే కదా. తెలుగు మళ్ళీ తెలుగు గురించి తెలుగు అయ్యి ఉండి తెలుగు వాళ్ళ కోసం కూడా వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు.
వీళ్ళ మధ్యలో ఈ బస్సులు దోపిడీ చేసేస్తున్నారు.
తెలుగు రాష్ట్రాల్లో మగవాళ్ళందరూ చేతగానోళ్ళంట.
ఫ్రీ బస్సు ఎఫెక్ట్ అనేది దీనికి ఫ్రీ బస్సు ఎఫెక్ట్ ఏంటండి?
మరి అన్వేష్ ఆయన తెలుగే కదా, వాళ్ళ డాడీ కూడా తెలుగే కదా. మరి అన్వేష్ వాళ్ళ డాడీ కూడా చేతకానోడు అన్నట్టే కదండి.
ఎక్కడానికి వెళ్ళలేరు, ఎక్కే సమస్యలు మగాళ్ళు అయితే ఎక్కలేరు, ఆడవాళ్ళకి అసలు సగం మంది కూడా సీట్ దొరకదు.
మరి అన్వేష్ ఎవరికి పుట్టినట్టు?
ఏదైనా ఖర్చు పెట్టుకుని వెళ్దామంటే ఇగో ఇలాగ ప్రైవేట్ బస్సులు దందా ఎక్కువైపోయింది, విపరీతమైన దోపిడీ అయిపోయింది.
చేతకానోడు అన్నాడు కదా. మరి ఆ మాట ఏంటి, చాలా తప్పు. నెక్స్ట్ ఏమో గోమాతలను కూడా రేప్ చేశారంటున్నారు.
ఓన్లీ హిందువులే.
నేను నిన్న ఇక్కడ అందరు చెప్పాక వెళ్ళి న్యూస్లో చూశాను, గోమాతలను కూడా జెంట్స్ రేప్ చేశారంట.
ఏం చేసినా ప్రభుత్వం మాత్రం పట్టించుకోదు. ఖచ్చితంగా ఒక నిర్ణయం తీసుకుని ప్రభుత్వ ప్రైవేట్ బస్సుల్లో రేట్లను పాటించి కొంచెం పేదవాళ్ళని కాపాడుకుంటే వాళ్ళు వెళ్ళి హాయిగా
అది కూడా తప్పే. అంటే దేవుడికి వ్యతిరేకంగా మాట్లాడకూడదు. ఆయన ఏ మతమైనా కూడా కానీ మతానికి ఏ రిలీజన్ కూడా అగేన్స్ట్గా ఎవ్వరు కూడా పబ్లిక్లో అలా పబ్లిసిటీ చేస్తే అది నేరం. కాబట్టి ఆయన మీద పోలీస్ ఖచ్చితంగా ఏమైనా యాక్షన్ తీసుకోవాలి.
ఎంతసేపు కానీ చూద్దాం మరి ఎంతవరకు జరుగుతుంది.
మనం మామూలుగా సివిల్ లైఫ్లో ఉన్నప్పుడు ఏదైనా మాట్లాడుకోవచ్చు, కానీ రిలీజన్కి వ్యతిరేకంగా ఇష్టం వచ్చినట్టు పబ్లిక్లో మాట్లాడకూడదు.
ఏదేమైనా జరుగుతుంది ప్రభుత్వాలు ఏదేమైనా జాగ్రత్తగా ఆలోచించి ప్రభుత్వాలు నిర్ణయం తీసుకోవాలి.
అండ్ సోషల్ మీడియాలో కూడా ఇష్టం వచ్చినట్టు మాట్లాడకూడదు.
ఈ మధ్యతరగతి వాళ్ళే ఎక్కువగా ఉండదు కాబట్టి
అంటే ద్రౌపదిని సీత గారిని కూడా
కానీ నేను ఇక్కడ చెప్పాక న్యూస్ చూసాను, ద్రౌపదిని సీతాదేవిని కూడా రేపులు చేశారని అలాగా ఫాల్స్ ఎలిగేషన్ చేస్తున్నారు.
మధ్యతరగతి వాళ్ళు ఎక్కువ కానీ మనం కాకుండా సౌకర్యాల విషయంలో కానీ, రేట్ల విషయంలో కానీ, సౌకర్యాల విషయంలో కానీ ఖచ్చితంగా
అది కూడా చాలా తప్పండి.
అంటే అనసూయ
ప్రభుత్వం.
అంటే ఇప్పుడు మనకి నాన్ వెజ్ ఒక సెకండ్ మేడం.
ఇంకోటి ఏంటంటే పుచ్చకాయని, అది అసలు నేను జిరాక్స్ ఫోటో తెద్దాం అనుకున్నా, పుచ్చకాయని కట్ చేసి లేడీస్ని డిస్క్రైబ్ చేశారు. దానికైతే చాలా అసహ్యం వేస్తుంది. ఆయన చెప్పులతో కొట్టి చెప్పుల దాంట్లో మెడలో వేసి గాడిద మీద కూర్చోపెట్టి ఊరేగించాలి ఇండియా వస్తే. చాలా అసహ్యంగా మాట్లాడుతున్నారు. అండ్ ఆయన బట్టలు ఇప్పుకుని తిరిగే వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నారు, అనసూయకి సపోర్ట్ చేస్తున్నారు. అనసూయకి అందరూ అగేన్స్ట్ గానే ఉన్నారు కదా, 2 స్టేట్స్లో, ఏపీలో తెలంగాణ ఇద్దరు కూడా అగేన్స్ట్ గానే ఉన్నారు. ఆమె నా బాడీ నా ఇష్టం అంటే నీ బాడీ నీ ఇష్టం అన్నప్పుడు అనసూయ రెడ్ లైట్లో, ముంబైలో రెడ్ లైట్ ఏరియా ఉంది, అక్కడికి వెళ్ళి తిరుగు, నీ ఇష్టం వచ్చినట్టు చేసుకో. ఇది సొసైటీ, కొన్ని రూల్స్ ఉంటాయి, ఆ రూల్స్కి మనం కట్టుబడి ఉండాలి. లేడీస్ అందరు ఎలా ఉన్నారు నీట్గా, తను కూడా అలా కట్టుబడి ఉండాలి. లేదు నేను లిమిట్స్ దాటేస్తానంటే నీ ఇష్టము, నీ బాడీ నీ ఇష్టం, నువ్వు వెళ్ళి రెడ్ లైట్ ఏరియాలో తిరుగు నీ ఇష్టం వచ్చినట్టు. ఇక్కడ కాదు కదా, ఇక్కడ పిల్లలు ఉంటారు, స్టూడెంట్స్ ఉంటారు, అందరు చెడిపోతారు, వాళ్ళు పెరుగుతూ ఉంటారు, పెద్దవాళ్ళని చూసి అదే ఇన్స్పిరేషన్ చూసి చెడిపోతారు. కాబట్టి అలా చెడగొట్టే బ్యాడ్ మెసేజ్ అనసూయగా అసలు ఇవ్వకూడదు.
అంటే ఏ రాజ్యాంగంలో రాసిలేదుగా అమ్మాయిలు పలానా బట్టలు వేసుకుని తిరగాలని.
రాజ్యాంగంలో రాసలేదు, ఇప్పుకుని తిరగమని చెప్పలేదు కదండి. ఫలానా బట్టలు వేసుకోమని కాన్స్టిట్యూషన్ లో రాసలేదు, అలాగని మీరు విచ్చలవిడిగా ఇప్పుకుని తిరగండి అని చెప్పలేదు కదా.
నెక్స్ట్.
అంటే ఇప్పుడు వచ్చేసి మనకి నాన్ వెజ్ వచ్చేసి ఏదో ఒక లేడీ గురించి తిట్టారని చెప్పేసి ఇంత కామెంట్ చేశారు కదా. మామూలుగా సమాజంలో అత్యాచారాలు అనేవి జరుగుతూనే ఉంటాయి కదా, ప్రతిరోజు ఎక్కడో పేపర్లో చూస్తూనే ఉంటాము.
కొద్ది గట్టిగా చెప్పరా.
అత్యాచారాలు మనకి డైలీ పేపర్లో చూస్తూనే ఉంటాము.
ఆయన బత్తాయిల గురించి కూడా చాలా అసహ్యంగా చెప్తున్నాడు.
సో దానికి ఎందుకు ప్రభుత్వం రెస్పాండ్ కాదు, దీనికి రెస్పాండ్ అవుతుంది?
అంత రిలీజన్ మీద ఫోకస్ చేస్తున్నారు, ఆరెంజ్ కలర్ అంటున్నారు, బత్తాయిలు పిసుకుతా అంటున్నారు, చాలా అసభ్యంగా వల్గర్గా మాట్లాడుతున్నారు. కాబట్టి ఆయన మీద పోలీస్ ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవాలి. పోలీస్ ఏంటంటే పోలీసు అసలు మినీ చిన్న చిన్న లోకల్ కేసులే సరిగా సెటిల్ చేయలేకపోతున్నారు. కాబట్టి వాళ్ళు మీ అన్వేషణ పట్టుకుంటారని మీరు అనుకుంటున్నారా?
ఏమండి పట్టుకురా?
పోలీసులు పట్టుకుంటారా? ఏదో పబ్లిసిటీ చేస్తున్నారు.
పట్టుకుంటారు.
ఇక్కడిక్కడ ఫ్యామిలీ మ్యాటర్సే. మీరు ఫేస్బుక్, ఇన్స్టా, కొన్ని సోషల్ మీడియాలు ఓపెన్ చేస్తే ఈ మధ్యకాలంలో లేడీస్ మీద కొన్ని అసభ్యంగా పార్న్ వీడియోస్ చూపిస్తున్నారు. అవన్నీ క్రియేట్ చేసినాయి. అలాంటివి కూడా పోలీసులు ఆపలేకపోతున్నారు. చిన్న చిన్న మినీ కేసులు క్లోజ్ చేయలేకపోతున్నారు. ఎక్కడో ఫారిన్ కంట్రీకి వెళ్ళి మనం తీసుకొస్తారని అనుకున్నారా?
అంటే ఇప్పుడు గవర్నమెంట్ అబద్ధం చెప్తుందంటారా?
అంటే ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకోవాలంటారు రాబోయే రోజుల్లో అయితే?
ఇప్పుడు గవర్నమెంట్ అబద్ధం చెప్తుందంటారా అన్వేషణ
అంటే పబ్లిసిటీ కోసం చెప్పుకున్నారు, అంతకుమించి ఏమీ లేదు. ఇక్కడిక్కడే చూస్తున్నారు కదా ఫేస్బుక్ లో అట్లా చాలా అసహ్యమైన అసభ్యకరమైన వీడియోలు లేడీస్ మీద క్రియేట్ చేసి పెడతారు. అవన్నీ ఎడిట్ చేసి పెట్టిన వీడియోసే అవి. దాన్నే వాళ్ళు బ్యాన్ చేయలేకపోతున్నారు గవర్నమెంట్. ఇంకా వీడిని ఎక్కడ పట్టుకొస్తారు వేరే కంట్రీకి వెళ్ళి?
మరి ఎలా మేడం రాబోయే రోజులు ఎలా ఉండాలి పోలీసు వ్యవస్థ, గవర్నమెంట్ ఎలా ఉండాలి?
పోలీసు ఇక మన కంట్రీలో పోలీసు గురించి తెలిసిందే కదా.
అంటే మామూలు పోలీసులకి ఏదైనా సలహా ఇస్తారా?
దొంగలు ఇక్కడెక్కడ ఉంచుకునే వాళ్ళు పట్టుకోలేకపోతున్నారు, వేరే కంట్రీకి వెళ్ళి పట్టుకొస్తారని అనుకున్నారు. అసలు కామన్ పీపుల్కి, మిడిల్ క్లాస్ పీపుల్కి ఏమన్నా పోలీసు వాళ్ళు న్యాయం చేస్తున్నారండి? మనం వెళ్ళి నెల నెలలు వాళ్ళ చుట్టూ తిరుగుతామని చెప్తే ఏమన్నా పోలీసులు పట్టించుకుంటారా? ఇక్కడిక్కడ సెటిల్మెంటే చేయలేని వాళ్ళు వేరే కంట్రీకి వచ్చి అన్వేష్ని పట్టుకొస్తారని అనుకుంటున్నారా మీరు? అన్వేష్ మీద అసలు రూల్ ప్రకారం కేసు అవుతుంది. ఎంత
ఆ మధ్య ఐబొమ్మ రవిని కూడా పట్టుకున్నాం కదా అని అన్నారు కదా, ఎలాగనే ఏమన్నా కూడా పట్టుకుంటారేమో అని ప్రజలు అనుకుంటున్నారు.
ఏంటండి, ఐబొమ్మ రవి నేను పట్టుకోలేదండి, ఎవరో ఇన్ఫర్మేషన్ పెడితే వచ్చారు, కానీ వీళ్ళకి అంత సీన్ లేదు.
ఐబొమ్మ రవిని పట్టుకున్నారు అంటే
పోలీసు వాళ్ళు ఇక్కడిక్కడ లోకల్ సెటిల్మెంట్ చేయలేని వాళ్ళు ఐబొమ్మ వేరే కంట్రీకి వెళ్ళి పట్టుకొస్తారని మీరు నమ్ముతున్నారండి?
అంటే సజ్జనార్ గారు అన్నారు కదా సార్, అన్నారు కదా మేడం,
వాళ్ళు చెప్పుకుంటారండి, గొప్పతనం ప్రమోషన్ కోసం చెప్పుకుంటారు, మీరు నమ్ముతున్నారా? ఇక్కడిక్కడ పిట్టి కేసులే పోలీస్ వల్ల కావట్లేదు. ఫేస్బుక్ లో ఇప్పుడు రేపు కూడా ఈవినింగ్ కూడా ఇలా ఓపెన్ చేసి చూడండి, లేడీస్ మీద కొన్ని పార్న్ వీడియోస్, గలీజ్ అయిన వీడియోస్ అది అంటే ఎడిట్ చేసి వాళ్ళకి వాళ్ళే క్రియేట్ చేసి పెడతారు. అవి బ్యాన్ చేయలేకపోతున్నారు, పోలీస్ వల్ల కావట్లేదు. ఇక్కడిక్కడ దొంగలు తిరుగుతున్నారు, వాళ్ళని పట్టుకోలేకపోతున్నారు. వేరే కంట్రీకి వెళ్ళి పోలీసులు సెటిల్ చేస్తారండి, పట్టుకొస్తారా? మీరు ఎలా నమ్ముతున్నారండి?
అంటే కంటిన్యూగా చెబుతున్నారు కదా పోలీసులు, మేము అది చేసి ఇది చేసి ఇన్ని కేసులు పట్టుకో అంటున్నారు కదా.
ఆ సినీ ఇండస్ట్రీ వాళ్ళంటే పోలీసు వాళ్ళకి ఏమైనా ఇచ్చే ఉంటారు, దాని మీద వాళ్ళు సినీ వాళ్ళకి ఐబొమ్మ అది మన కేసు అయింది కదా, సినీ ఇండస్ట్రీ వాళ్ళకి పోలీసులు సపోర్ట్ ఇచ్చారు, అంతేగాని వీళ్ళకి అంత సీన్ లేదండి పోలీసు వాళ్ళకి.
నా అన్వేషణకి
నాన్ వెజ్లో మళ్ళీ తప్పు అయిపోయిందని అన్నాడు కదా, దానికి ఏమంటారు అయితే మేడం?
ఏంటండి,
నాన్ వెజ్ ఫస్ట్ అన్న మాటని మళ్ళీ వెనక్కి తీసుకుంటే తప్పు అయిపోయింది క్షమించండి అన్నాడు కదా.
తప్పే లేదండి, వీడియోస్ ఏం డిలీట్ చేయలేదు. నేను మార్నింగ్ కూడా చూసాను, చాలా వల్గర్ వీడియోస్ అలాగే కంటిన్యూ అవుతున్నాయి. నా ఫాలోవర్స్ నాకే ఉన్నారు, ఎవరు నన్ను ఇది అన్ఫాలో కావట్లేదని చెప్పుకుంటున్నాడు. ఏం అనుకోవట్లే ఆయన, కొద్ది కూడా పశ్చాత్తాపం ఏం పడట్లేదండి.
యాక్చువల్లీ అన్వేష్ ఏమంటున్నాడంటే నాకు పెద్ద ఫరకే లేదు, సబ్స్క్రైబర్స్ పోయినా ఉన్నా నాకంటే నా దగ్గర ఉంటుందని ఒక రూమర్.
వాడు ఒక లత్కోరోడు అండి, లత్కోరోడు. ఆ పుచ్చకాయ చూసాక ఎంత లత్కోరోడో అర్థమైంది. అజయ్కి అగేన్స్ట్ గా మాట్లాడుతున్నాడు. అజయ్ అన్న వ్యక్తి సోషల్ మీడియాలో ఏం పోస్ట్ చేసినా పబ్లిక్ కి యూజ్ అయ్యేది, నీట్ గా ప్రెజెంటేషన్, మనకి అది చూస్తే వినేలాగా ఉండాలి. అలాంటివి చెప్పాలి కానీ పుచ్చకాయలు కీరాలు అవి పెట్టేది సోషల్ మీడియాలో, అదే ఆయన మెసేజ్ ఇచ్చేది.
బట్ అన్వేష్ చెప్పిన మాటకి ఒక్క నిమిషంలో ఏ జోడైన వాడు డిలీట్ చేసిండు ఒక్క నిమిషం.
అన్వేష్ కూడా లత్కోరోడే వాడు, అందుకనే ఇలాంటి బజార్ వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నారు.
అంటే కొంపదీసి ఏమైనా ఇన్ఫర్మేషన్.
బజార్లో ఏమంటే బట్టలు ఇప్పుకుని తిరుగుతాను అనేసి అంటుంది అనసూయ, అది చాలా తప్పు.
వీళ్ళిద్దరు కలిసి పబ్లిక్ని బ్లేమ్ చేయాలని చూస్తారు, వాళ్ళ కంటెంట్ కోసం ఇది అంత క్రియేషన్ అని అంటారు.
నిన్న కూడా మీడియాలో చూసాను, నా బాడీ నా ఇష్టం అంటే బజార్లో ఏమంటే తిరుగుతానంటే రెడ్ లైట్ ఏరియాలోకి తిరుగు, ఈ ఏరియాలో ఫ్యామిలీస్ ఉంటారు, పిల్లలు ఉంటారు, చూసి చెడిపోతారు. ఆమె ఇవ్వాల్సిన మెసేజ్ ఇలాంటి మెసేజ్లు కావు, పాడైపోయే మెసేజ్లు కాదు, జనాలకి యూత్కి యూజ్ అయ్యాయి చెప్పాలి.
ప్రశ్న అనే ఛానల్ వీళ్ళిద్దరిని ప్రశ్నిస్తుందంట, దీని గురించి మీరు ఏమంటారు?
ఏంటండి, నేను మార్నింగ్ చూశాను ఇన్స్టాలో, అన్వేష్ అన్న వ్యక్తి ఏమన్నాడంటే టెంపుల్స్ మీద కూడా కొన్ని బ్యాడ్ స్టాచ్యూస్ ఉన్నాయంట, మొత్తం రిలీజియన్కి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు.
ప్రశ్న అనే ఛానల్ చూసాను,
ఇలాంటి వాళ్ళ మీద పోలీస్ ఎందుకని యాక్షన్ తీసుకోలేకపోతుంది? అసలు రూల్ ప్రకారం రిలీజియన్కి మతానికి ఎవ్వరు కూడా, మీ మతం మీకు మా మతం మాకు ఉండొచ్చు, ఎవరి మతం వాళ్ళకి గొప్ప, కానీ పబ్లిక్లో సోషల్ మీడియాలో మతానికి వ్యతిరేకంగా మాట్లాడితే అది ఎంత పెద్ద పొలిటీషియన్ అయినా కూడా కేసు అవుతుంది. మరి అలాంటిది ఆయన మీద ఎందుకు కేసు తీసుకోవట్లేదు అన్వేష్ మీద?
బట్ ఆయన ఇంటెన్షన్ ఏంటంటే
హిందూ టెంపుల్స్ మీద పెట్టాను, నిన్న చెప్పాక చెక్ చేశాను వీడియోస్ అన్ని ఓపెన్ చేసి, టెంపుల్స్ మీద కూడా లేడీస్ చాలా అసభ్యమైన స్టాచ్యూస్ ఉన్నాయంట.
గవర్నమెంట్ డెవలప్ చేయాల్సింది లైక్ సిటీస్ని, విలేజెస్ని అని చెప్పి.
అంటే వేరే కంట్రీకి వెళ్ళాడు, ఇష్టం వచ్చినట్టు పోస్టులు పెట్టుకున్నాను, నన్ను ఎవరేం చేసుకోలేరులే, పోలీసులు లోకల్ వాళ్ళ మీద ఏమీ యాక్షన్ తీసుకోలేకపోతున్నారు, ఒకవేళ అరెస్ట్ చేసినా వాళ్ళ ఖైదీలను ఏం పెద్ద పట్టించుకోరు, మేపటం తప్పితే ఏముంటుంది, ఇక వేరే కంట్రీకి వచ్చి నన్నేం చేస్తారని కాళ్ళు ఎగరేసుకుని తిరుగుతున్నాడు ఆయన. అది మన ఇప్పుకునే అనసూయ, మరీ ముఖ్యంగా హీరోయిన్లో యాంకర్లు అందరికంటే వరస్ట్ ఎవరో అనసూయ.
బట్ అనసూయ ఆమె సినీ కల్చర్ కాబట్టి ఆమె ఉండే
సినీ కల్చర్ అంటే సినీ వరకు చూపించుకో, మొత్తం అంటే సోషల్ మీడియాలో అంత ఘోరంగా అసలు అంత ఘోరంగా పెడుతుంది.
అంటే మీరు చూపించిన మాత్రాన మొగలు అంత అట్రాక్టివ్ అవుతారా అని, వాళ్ళకు కూడా అన్నదమ్ములు ఉంటారు, అక్క చెల్లెలు ఉంటారు కదా అని
ఏమండి మగోళ్ళు ఏంటి చూపించినంత మాత్రాన
వాళ్ళు అట్రాక్ట్ అయ్యే ఎందుకు అంత అట్రాక్ట్ అవుతారని.
ఒక్క నిమిషం, అనసూయ ఏమంటుంది, మా హస్బెండ్ తప్పితే మిగతా మన కంట్రీలో స్టేట్స్లో అందరు బ్రదర్సే అని చెప్తుంది కదా. ఎవరన్నా బ్రదర్స్కి బట్టలు ఇప్పి అలాగా చూపిస్తారా? బ్రదర్స్ చూపిస్తారండి అన్ని? ఎక్కడ చూపించుకోవాలో అక్కడ చూపించుకోవాలి. బ్రదర్స్కి బట్టలన్నీ ఇప్పి ఎవరన్నా చూపిస్తారా? మా హస్బెండ్ తప్పితే అందరూ మాకు బ్రదర్సే అంటుంది. ఎవరన్నా చూపిస్తారా? ఎక్కడ చూసారండి? ఏదైనా కాన్స్టిట్యూషన్ రాసి ఉందా బ్రదర్స్కి బట్టలు ఇప్పి చూపిమని?